నా పేరు విఠల్, మాది సిద్దిపేట జిల్లా వర్గల్ మండలము. ఈరోజు అంటే మే పదకొండు తారీఖు రెండు వేల ఇరవై మూడు ఈరోజు డేటు. మేము స్టేషన్ ఘన్పూరు ఈ రాలో కంపెనీ షోరూమ్కు రావడం జరిగింది. ఇక్కడికి వీళ్ళ దగ్గరికి వస్తే వీళ్ళు నారు పోసే విధానం, నారుమడి తయారు చేసుకునే విధానం కూడా ఇక్కడే ఫీల్డ్లో చూపించడం జరిగింది. మేము ఇక్కడే ఇప్పటి వరకు నారు పోసాం నారు పోసాము మరియు నారుమడి ఎలా చదును చేసుకోవాలో కూడా మాకు ఈ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసారు. ఈరోజు ట్రైనింగ్ కోసం అని వచ్చాం. ఇక్కడ మాకు నేర్పించారు. నారు పోసాం మా సొంతంగా వాళ్ళ ట్రైనింగ్లో వాళ్ళ పర్యవేక్షణలో మేము నారు పోయడం జరిగింది. వాళ్ళు మాకు దగ్గరుండి నేర్పించడం జరిగింది. నారు పోసాం. నారు పోసిన తర్వాత నారుని ఎలా సంరక్షించుకోవాలో విధానం కూడా వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మాతో పాటు ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ ఉండి మరి నేర్పించారు. అలాగే పోసిన నారు, వాళ్ళ దగ్గరున్న నారును కూడా మిషన్ ఎలా ఆపరేట్ చేయాలో కూడా మాకు నేర్పించడం జరిగింది. మేము ఇప్పటి వరకు వరి నాటు ఎలా వేయాలో, ఎలా ఆపరేట్ చేయాలో కూడా మేము ఇక్కడే కావాల్సినంతసేపు తిప్పాము. మిషన్ వా తిప్పి నేర్చుకున్నాం. ఇక్కడ నేర్చుకొని తిప్పి నేర్చుకున్నాము. అందులోనూ ఈ మిషన్ రాలో కంపెనీ మిషను మాకు ఎందుకు ఇక్కడికి రావాలి అని అనిపించింది అంటే, మేము ఇప్పటికీ ఒక నాలుగైదు కంపెనీల మిషన్లను చూసాం, చూసి షోరూంలో కూడా తిరిగాము. కానీ అక్కడ వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్, వాళ్ళు ఇచ్చే ఎలవెన్స్ కానీ మాకు ఎందుకో అది దీనికంటే తక్కువ అనిపించింది. కాబట్టి మేము ఈ మిషన్ కోసం మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చాం. ఫస్ట్ వచ్చింది రాలో దగ్గరికి, రాలో దగ్గరికి వచ్చాం. కానీ మళ్ళీ మేము ఇంకో నాలుగు ఐదు మిషన్లు చూసాము. నాలుగు ఐదు షోరూమ్ల దగ్గరికి వెళ్తే కూడా వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ నాకు అంత నచ్చగా మళ్ళీ ఇక్కడికి వచ్చి మిషన్ కూడా తీసుకున్నాము. మిషన్ తీసుకొని ఈరోజు వచ్చి ట్రైనింగ్ కూడా పూర్తయింది. నారు పోయడం, నారుమడి ఎలా చదును చేసుకోవాలి, నారు వేసే ముందు మనం వేసే నారు మడిని కూడా మడి మళ్ళు కూడా ఎలా చదును చేసుకోవాలి, ఎలా దున్నుకోవాలి, ఎలా రొప్పుకోవాలి, ఎలా ఉంచాలో విధానం కూడా మాకు వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులోనూ వీళ్ళ దగ్గర మెయిన్ థింగ్ ఏంటంటే, వేరే షోరూమ్ వాళ్ళు, వేరే కంపెనీ మిషన్ వాళ్ళు కానీ మిషన్ మెయింటెనెన్స్ కావాల్సిన అసెసరీస్ కానీ అండ్ ఏంటంటే ఎక్విప్మెంట్స్ కానీ మాకు కావాల్సినవి ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. కానీ మేము ఇక్కడ షోరూమ్ దగ్గరికి వెళ్ళాం. షోరూమ్ దగ్గరికి వెళ్తే వీళ్ళ దగ్గర కావాల్సిన ప్రతి నట్టు, ప్రతి బోల్టు, ప్రతి వస్తువు కనుక వాళ్ళ దగ్గర స్పేర్ ఉన్నాయి. అందుకు మాకు నచ్చి మేము ఇదే మిషన్ కోసం మళ్ళీ వచ్చాం. ఈరోజు మేము మిషన్ కూడా తీసుకుంటున్నాం. అండ్ ఏంటంటే మాకు ఈ ర్యాలో మిషన్ కోసమే మేము వచ్చాం, ట్రైనింగ్ కూడా తీసుకున్నాం. మాకు వేరే కంపెనీలు ఇచ్చే రెస్పాన్స్ కంటే వీళ్ళు కొంచెం బాగా ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చాం. ఇదే మిషన్ తీసుకున్నాం మేము. ఈరోజు ట్రైనింగ్ కూడా అయింది. ఈ వచ్చే వానాకాలానికి మేము కావాల్సినంత ట్రైన్ అయి ఉన్నాం కాబట్టి మేము ఈ మిషన్ తీసుకోవడానికి సిద్ధం సిద్ధంగా ఉండి మేము మిషన్ తీసుకున్నాం.